HYD express న్యూస్కి స్వాగతం. ముందుగా బోనాల పండగ శుభాకాంక్షలు. దాదాపు ప్రజాక్షేత్రంలో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి కార్పొరేటర్ స్థాయి నుంచి BJP కార్పొరేషన్ అధ్యక్ష స్థాయికి ఎదిగిన పసునూరి భిక్షపతిచారి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you అండి, ధన్యవాదాలు.
ఐదు సంవత్సరాలుగా కార్పొరేటర్ స్థాయి నుంచి BJP కార్పొరేషన్ అధ్యక్ష స్థాయికి ఎదిగారు.
అవునండి,
BJP ని ప్రజల్లో BJP ని మరింత బలోపేతం చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంతో పైకి ఎదిగిందని చెప్పడానికి చిన్న ఉదాహరణ మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే ఉదాహరణ. గతంలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ముగ్గురు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా MODI గారి ఆధ్వర్యంలో మా గౌరవ కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. దానికి నిదర్శనం మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే.
ఇప్పుడు కార్పొరేటర్గా ఉండి మీరు ఇక్కడ చేసిన అభివృద్ధి ఏంటి? ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
మీర్పేట్ కార్పొరేషన్ మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ నాకు బీఫామ్ మీద నేను రెండు వేల ఇరవైలో కార్పొరేటర్గా పోటీ చేసి ఇక్కడ మీర్పేట్ కార్పొరేషన్లో పదహారు మంది BJP కార్పొరేటర్లో అత్యధిక మెజార్టీతో నన్ను Meerpet corporation twenty seven division ప్రజలు నాకు విజయాన్ని అందించారు. ముందస్తుగా నా ట్వంటీ సెవెన్ డివిజన్ ప్రజలందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నా, వాళ్ళకందరికీ నేను ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటా. ఎందుకంటే నన్ను నేను రాజకీయంలోకి వచ్చాక కార్పొరేటర్ అయినా అంతకుముందుకున్న రాజకీయ నాయకులు ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమో కానీ ప్రజలను పీడించే వాళ్ళు ఎక్కువ, ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువ. అలాంటి సమయంలో నేను అరగేటం చేసి ఈ యొక్క డివిజన్లో ప్రజలకు నేను నేనున్నా అని నన్ను నమ్మి ఓటేసి గెలిపించారు. నన్ను గెలిపించినాక ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ పైప్ లైన్లు కావచ్చు, మరియు ఈ మెయిన్ రోడ్ కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి నేను అభివృద్ధి చేశాను. మరియు ఈ మీర్పేట్ కార్పొరేషన్లో జూనియర్ కళాశాల కూడా మా డివిజన్లోనే ఉంది. మరియు స్కూల్ బిల్డింగ్ కూడా కొత్త బిల్డింగ్ ఇప్పుడు నా సిల్లాయిస్ కాలనీలో ఉంది, అక్కడ కూడా కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ మెయిన్ రోడ్ వంద ఫీట్ల మెయిన్ రోడ్డు అభివృద్ధి చేయడం జరిగింది. మరియు వీధి లైట్లు కూడా జిల్లాలు కూడా అంబేద్కర్ స్టాచ్యూ నుంచి అల్మాస్గూడ కమాన్ వరకు వీధి దీపాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు అనుగుణంగా అదొక సమస్య లేకుండా ఈ డివిజన్ ఎంతో అభివృద్ధి చేశాము. మరియు ఇంకా కొన్ని పనులు మాత్రం మిగిలి ఉన్నాయి. రాబోయే రోజులలో అవి కూడా మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ ట్వంటీ సెవెన్ డివిజన్లో అన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, అన్ని కాలనీలలో డ్రైనేజ్ ఉన్నది, అన్ని ఏరియాలలో వీధి దీపాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటికి మంచినీరు గతంలో టూ డేస్ కూడా వచ్చేది, మంచినీరు కూడా ఇప్పుడు డే బై డే మంచినీరు వస్తున్నది. ప్రజలకు కావాల్సిన అన్ని సదుపాయాలు మేము వాళ్ళకు అన్ని చేశాము. మేము ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఎప్పుడు ఏమైనా మళ్ళీ మాకు ఎలక్షన్లో ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి, మీర్పేట్ కార్పొరేషన్ అంటేనే భారతీయ జనతా పార్టీకి ఒక పట్టు. గతంలో ఉప సర్పంచ్గా ఉన్నారు. గతంలో ఎంత ఇక్కడ మీర్పేటలో పదహారు పదహారు మంది పంతొమ్మిది మంది టీఆర్ఎస్ అధికార పార్టీ వారు గెలిస్తే పదహారు మంది BJP వాళ్ళని గెలిచాం. దాదాపు ఒక ముగ్గురమే మేము. అంటే ఆ విధంగా భారతీయ జనతా పార్టీ మీర్పేటలో రంగరంగ అభివృద్ధి వచ్చింది. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో వస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మా అభ్యర్థి అందెల శ్రీరాములు యాదవ్ గారికి లక్ష ఓట్లు వచ్చాయి. మా తర్వాత మళ్ళీ జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మా అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి, చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి ఘన విజయం సాధించారు. రాను రాను భారతీయ జనతా పార్టీ ఎంతో పుంజుకున్నది. ఉదాహరణ మా ఎంపీ గారు గెలవడము, ఆ తర్వాత మొన్న గతం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నిక గెలవడము. ఏదైతే నరేంద్ర MODI చేస్తున్న అభివృద్ధి పనులకు ప్రజలు ఆకర్షితులై ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది మనకు అని ఒక ఆలోచనకు వచ్చి భారతీయ జనతా పార్టీకి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కమలం పువ్వు కొట్టేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారు.
మీ జన్మస్థలం ఎక్కడ? ఈ BJP పార్టీలో మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
మాది అప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తలకొండపల్లి మండలం జంగారెడ్డిపల్లి గ్రామం నాది. నేను అక్కడనే నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ వరకు టెన్త్ కూడా అక్కడే చదివాను. మా ఊర్లో టెన్త్ కూడా లేదు, పక్క ఊర్లో టెన్త్ ఉంటే నాలుగు కిలోమీటర్లు చదువుకుని నడుచుకుంటూ వెళ్ళి చదువుకునే వాళ్ళం టెన్త్ క్లాసు. ఆ తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. నేను రెండు వేల నాలుగులో ఈ మీర్పేటకి రావడం జరిగింది. నేను మామూలు కట్టుబట్టలతోటి మీర్పేట రావడం జరిగింది. ఇక్కడ నా రెండు వేల ఆరులో షాప్ పెట్టుకొని నా కార్పెంటర్ వర్క్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నా వృత్తిని చేసుకుంటూ నేను ఈ జీవనం కొనసాగుతూ ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను మా రాజకీయ గురువు తల్లోజు ఆచార్య గారు, మా అన్న ఆయన. మేము ఇప్పుడు అన్నెమ్మడి తిరిగేది. కాకపోతే రా ఈ హైదరాబాద్కి వచ్చినాక మన వృత్తిలో చేసుకుంటూ మనం రాజకీయం లేకుండా ఇక్కడ ఎవరు ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అనుకోకుండా నాకు రెండు వేల ఇరవైలో భారతీయ జనతా పార్టీ నాకు కార్పొరేటర్గా బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ బీఫామ్ పోటీ చేసి గెలవడం జరిగింది. ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గ నాయకులు మన జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు, ఇక్కడ ఈ కంటెస్టెడ్ ఎమ్మెల్యే రాష్ట్ర నాయకులు అంజలి శ్రీరాములు యాదవ్ గారు, మరియు రాష్ట్ర నాయకులు కులాన్ శంకరెడ్డి గారు, ఈ ప్రాంత నివాసి మనకు కీసర గోవర్ధన్ రెడ్డి మా ఫ్లోర్ లీడర్, వారు వారు అధ్యక్షులు నరసింహ గారు, వారందరి సహకారంతో మనము బీఫామ్ వచ్చింది, మనం గెలవడం జరిగింది. అందరం కలిసి కట్టు కలిసిగా భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబంలాగా కలిసి కలిసి మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆరు గ్యారంటీలతో ముందుకెళ్తుంది, గ్యారంటీలు అన్నీ నెరవేరుస్తున్నాం అంటుంది. దీనిపై మీ పార్టీ ఎలా ఇది చేయబోతుంది దాని గురించి?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు ఉన్నది మీరు అందరూ తెలిసిందే. ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాల దగ్గర అవుతుంది. ఏమి ఇస్తున్నారో ఏం చేస్తున్నారో మీకు ఇవ్వాలి. ఒక మీడియా మీడియా కూడా నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా, మీడియా కూడా చూస్తుంది. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల అరవై ఆరు తోటి పోటీ చేసి గెలిచింది. ఈరోజు చూస్తూ ఉంటే ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు. నా డివిజన్లో పదమూడు వచ్చినాయి అన్నారు, ఆరు స్టార్ట్ అయినాయి. ఆరిట్లల్లా నరేంద్ర MODI పైసలు లేవా అని అడుగుతా ఉన్నాను నేను. కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం అది అంతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వానికి నిధులు వచ్చినాయి, ఇప్పుడు కాంగ్రెస్ నిధులు వస్తున్నాయి. ఎందుకు అది చెప్పలేకపోతుంది? కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నిధులు ఇస్తుంది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇంకొక మాట, రేషన్ బియ్యం సన్న బియ్యం ఇస్తున్నాం కాంగ్రెస్ అని మంచిగా డప్పాలు కూడా చెప్తా ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే కరోనా వచ్చినప్పటి నుంచి నరేంద్ర MODI ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు, ఉచితంగా బియ్యం సరే దొడ్డు బియ్యం ఇస్తున్నారు, దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు. మీకు ప్రజల మీద ప్రేమ ఉండి నిజంగా రేషన్ బియ్యం సన్న బియ్యం ఇస్తున్నారంటే నరేంద్ర MODI గారి బియ్యము ఐదు కిలోలు అవి ఇచ్చి మీరు ఎక్స్ట్రా ఇంకో పది ఇంకో ఐదు కిలోలు మీ సన్న బియ్యం కలిపి ఇవ్వండి. అప్పుడు మీరు నిజంగా ఈ ప్రభుత్వము పేద ప్రజల మీద ప్రేమ ఉన్నట్లు లెక్క. నరేంద్ర MODI ఇచ్చే బియ్యాన్ని మీరు అవే బియ్యం ఇచ్చుకుంటా మేము ఇస్తున్నాం సన్న బియ్యం అని ఎందుకు డప్పాలు కొడుతున్నారని అడుగుతా ఉన్నా. నరేంద్ర MODI ఇచ్చే బియ్యాన్ని మీరు ఇవ్వండి, ప్రజలకు ఇవ్వండి. మళ్ళీ మీ ప్రేమ ఉంటే మీరు ఐదు కిలోలు ఎక్స్ట్రా ఇవ్వండి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఐదు కిలోలు, ఇది పైన కేంద్రం ఇస్తుంది, ఇది నేను ఇస్తున్నా చూపించి ఇవ్వండి. నిజంగా ప్రజలు మీకు ప్రేమ ఉంటే MODI బియ్యాన్ని తీసుకొచ్చి మేము దాన్ని సన్నం చేసి మీ బియ్యం మొత్తం మేమే ఇస్తున్నాము, ప్రజల మీద ప్రేమ ఉంది, ఇది మా ప్రేమ అంటే ఎంతవరకు న్యాయము? ప్రజలు గమనిస్తున్నారు. నరేంద్ర MODI కరోనా నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని సన్న బియ్యం ఉచితంగా ఫ్రీగా MODI ఇస్తున్నాడు, ప్రజలకు అందరూ తెలుసు. ఉదాహరణ ఇప్పుడు ఈ రేషన్ కార్డులో ఇవ్వాలి ఇవ్వకుండా పథకాలు స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు నిన్న కొన్ని కొన్ని కార్డులు ఇచ్చి చేదుకుంటున్నారు. ఫస్ట్ ఈ పథకాలన్నీ అరువు కావాలంటే రేషన్ కార్డు కావాలి. రేషన్ కార్డే లాస్ట్కి ఇస్తుంది. ఎట్లా నువ్వు పథకాలకు అర్హులు అవుతావు? సరే, ఇవి అయిపోయినాయి. ఒక మా ఒక బస్సు ఒకటి తిరుగుతూ ఉంది, ఒక్కటి కూడా ఆర్టీసీ కొత్త బస్సులు లేవు. ఇంకొకటి ఏదైతే ఇంట్లో మహిళలకు, ఒంటరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఎక్కడ పోయినాయి అవి? ఇంకొకటి మన కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాను, తులం బంగారం ఎవరికి ఇచ్చినావు రెండు సంవత్సరాల నుంచి? ఇప్పుడు ఫీజు ఫీజు రిమెంబర్ ఎక్కడ పోయింది? చాలా పథకాలు ఉన్నాయి. ప్రజలను తప్పుదోవ పట్టడానికి, ఎలక్షన్లో గెలవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రజలు గమనిస్తారు. ఈ ఈ రెండు సంవత్సరాలలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు విరక్తి వచ్చింది. ప్రజలకు ఎలక్షన్లకు పోనీకి దమ్ము లేదు. మన హైకోర్టు, సుప్రీంకోర్టులో క్లియర్గా చెప్పారు ఈ రెండు నెలల ఎలక్షన్లు చేయమని. అప్పుడు చెప్తే మాత్రం వీళ్ళకు కదలిక లేదు. రెండు సంవత్సరాల కాలం గ్రామ సర్పంచ్ పదవి అయిపోయి చేయనికి దమ్ము లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలు అందరూ చూస్తున్నారు ఏది పార్టీ ఇంతవరకు హామీలు ఇచ్చింది. MODI చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, MODI రైతు బీమా చేస్తున్నాడు, ప్రజలకు నేరుగా వెళ్తుంది. MODI రైతులకు యూరియా సబ్సిడీ ఇస్తున్నాడు, నేరుగా రైతులకు వెళ్తుంది. MODI రేషన్ బియ్యం ఇస్తుండు, నేరుగా వెళ్తుంది. మధ్యలో దళారులు ఎవ్వరూ లేరు. MODI ఐదు లక్షల ఆరోగ్య హెల్త్ బీమా పెట్టిండు. MODI పేద ప్రజలకు ఎన్నో పథకాలు ఇస్తుండు, కార్మికులకు ఎన్నో పథకాలు ఇస్తుండు, కర్షకులకు ఎన్నో పథకాలు ఇస్తుండు. MODI ఇచ్చే పథకాలు సామాన్య మానవునికి అందుబాటులో ఉన్నాయి. ఒక పోస్ట్ ఆఫీస్లో ఒక ముప్పై రూపాయలు కడితే నీకు సంవత్సరం బీమా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈ రాష్ట్రంలో అమలు చేయక కొన్ని పథకాలు అక్కడ వచ్చిన ఫండుని వీళ్ళ పేరు మార్చుకొని ఇందిరమ్మ, రాజీవ్ ఆరు అని పెట్టుకొని వీళ్ళు పథకాలు చేస్తూ ప్రజలు మోసం చేస్తున్నారు తప్ప నిజమైన పేద ప్రజలపైన ఈ పార్టీకి అప్పుడున్న బీఆర్ఎస్కు ఇప్పుడున్న కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదని తెలియజేస్తున్నాం.
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి.
అవును,
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పుడు ఈ కార్పొరేషన్ తీసుకెళ్ళి జిహెచ్ఎంసీలో కలుపుతానంటున్నారు.
ఓకే.
జిహెచ్ఎంసీలో కలిపితే మీరు పోటీ చేయబోతున్నారా?
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మా పదవి కాలం కూడా అయిపోయి జనవరిలో అయిపోయింది. ఇప్పటికో ఐదు నెలలు గడిచిపోయినాయి. ఎన్నికలు అయిపోకముందే ఎన్నికలు పెట్టాలి, పెట్టలేకపోయింది. సరే, ఈ మధ్యలో ఏదో జిహెచ్ఎంసీలో కలుపుతా అని ఒక ఒక మాట వినిపిస్తుంది. జిహెచ్ఎంసీలో కలిపినా ఎక్కడ కలిపినా మీర్పేట్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా పోటీలో నేను ముందున్నాను. మా ప్రజల ఆశీర్వాదం ఉంది. జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా నేను పోటీ చేస్తున్నాను. నాకు ఆశీర్వాదం ఇవ్వడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే మేము గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజలతో ఏ విధంగా ఉన్నాం, మా MODI ప్రభుత్వం ఏ నిర్ణయాలు చేస్తుంది, మాకు ఈ జిహెచ్ఎంసీలో అయినా మామూలుగా ఉన్న ఇదే స్థితిలో ఉంటే ఈ మీర్పేటలో అత్యధిక కార్పొరేటర్ వచ్చి మేయర్ స్థానం మాదే, భారతీయ జనతా పార్టీది. జిహెచ్ఎంసీలో కలిపిన ఈ జి డివిజన్లు ఎన్ని వార్డులు వచ్చినా అన్ని వార్డులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుస్తాము. ఇక్కడ మేము అందుబాటులో ఉన్న గెలిచి మేము మేయర్ అభ్యర్థి మేము గెలుచుకుంటాం.
ఓకే అండి, HYD EXPRESS NEWS తరఫు నుండి మీరు మరింత అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాము.
Thank you అండి, ధన్యవాదాలు. ఈ న్యూస్ ఛానల్ మాకు గత ఐదు సంవత్సరాలు మాకు అందుబాటులో ఉండి మేము చేసిన అభివృద్ధి పనులన్నీ మాకు ప్రజలకు వివరిస్తున్నందుకు మీ హెచ్వైడి ఛానల్కు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.